మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో గత రాత్రి గుర్తు తెలియని దుండగులు చోరీకి ప్రయత్నం చేశారు. ముసుగు ధరించిన ఓ వ్యక్తి ఆలయ ప్రధాన ద్వారం తాళాలు ధ్వంసం చేసి లోనికి చొరబడ్డాడు. ఆలయంలో ఉన్న బీరువా ధ్వంసం చేసేందుకు ప్రయత్నం చేశారు. కాగా అది తెరుచుకోకపోవడంతో చోరీకి ప్రయత్నించే వ్యక్తి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది.
కానీ ఏం ఏం చూడలేము. కానీ టోపీ పెట్టుకుండు, ఈ మంకీ క్యాప్ షటర్ ఉంటుంది చూడు, షటర్ కాదు, ఈ టోపీ పెట్టుకుండు, ఖర్చు ముఖానికి కట్టుకుని మొత్తం కాలు కళ్ళ కనబడుతుంది.
आया जब इधर देखा, ऐसा गेट ऐसे बंद था, मैं यहीं इधर से आया और इधर वही इतना मतलब हाँ कि बताओ क्या होगा, वो टेंशन में था सिंहासन, अरे कहीं वो ले गए होगे तो।
टेंशन में।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.